నకిరేకల్ మున్సిపాలిటీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. పట్టణ పరిధిలోని నాలుగు, పదమూడు, పద్నాలుగు వార్డుల్లో కోటి పది లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్డు, డ్రైనేజీ నిర్మాణ పనులకు గురువారం ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మరో పదిహేను కోట్ల రూపాయల కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు తెలిపారు. పట్టణంలో త్వరలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వానికి ప్రజలు అండగా ఉండాలన్నారు. బీఆర్ఎస్, బీజేపీలు ఒప్పందం చేసుకుని జూబ్లీహిల్స్ లో ప్రచారం చేశాయని విమర్శించారు. జూబ్లీహిల్స్ Congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో municipality chairman Chowgoni Rajitha Srinivas, P A C S chairman Nagulavancha Venkateswarlu, municipality commissioner, స్థానిక కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వాసం మాకున్నది. ప్రతిపక్షాలు ప్రధానంగా బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీజేపీ లోపాయికార ఒప్పందం చేసుకొని పార్లమెంటులో మాకు సహకరించిండ్రు, ఉప ఎన్నికల్లో మీకు సహకరిస్తామని చెప్పేసి లోపాయికార ఒప్పందం చేసుకొని పగటి కలలు కన్నారు, గెలుస్తామని చెప్పేసి జబ్బలు తరుచుకోరు. ప్రజలు గౌరవ ముఖ్యమంత్రి పనితీరు పట్ల, గౌరవ ముఖ్యమంత్రి అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని మేము ప్రజలకు వివరించినాక ప్రజలందరూ కూడా ఇవాళ Congress పక్షాన నిలబడ్డరు. Congress పార్టీ అభ్యర్థిని గెలిపించడం కోసము కంకణబద్దులై ఆ ప్రాంత ప్రజలు ఉన్నారు. దాదాపు భారీ మెజార్టీ వస్తుంది అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం నాకున్నది.